ఫ్రెంచ్ ఆటో దిగ్గజం రెనాల్ట్ త్వరలోనే మార్కెట్లోకి మోస్ట్ వెయిటింగ్ కార్ అయిన డస్టర్ ఎస్యూవీని లాంచ్ చేయనుంది. గతంలో భారత మార్కెట్లో నిలిపేసిన ఈ ఎస్యూవీ సరికొత్త అప్డేట్స్తో ఈ నెల 29న లాంచ్ చేయనుంది. ముఖ్యంగా అధునాతన లుక్తో పాటు అప్డేటెడ్ ఇంటీరియర్స్, నయా ఇంజిన్తో వస్తుంది. ఈ డస్టర్ తన యూకే భాగస్వామి డాసియా భాగస్వామ్యంతో అప్డేట్ చేశారు. అయితే ఆవిష్కరణకు ముందే రెనాల్ట్ డస్టర్ గురించి పలు వివరాలు లీక్ అయ్యాయి. ఈ కొత్త అప్డేటెడ్ రెనాల్ట్ డస్టర్ ముందుగా ఐరోపా దేశాల్లో విడుదల చేయనున్నారు. ముఖ్యంగా హ్యుందాయ్ క్రెటా, Kia సెల్టోస్లకు పోటీగా ఈ కారు నిలవనుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నారు. రెనాల్ట్ డస్టర్ నయా ఎస్యూవీ గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. రెనాల్ట్ డస్టర్ కారు సిఎంఎఫ్ బి ప్లాట్ఫామ్పై ఆధారపడి పనిచేస్తుంది. కాబట్టి కొత్త డస్టర్ ఐసీఈ అవతార్తో పాటు హైబ్రిడ్, సిఎన్జి వేరియంట్స్లో రావచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ప్లాట్ఫామ్ భవిష్యత్ రెనాల్ట్ డస్టర్ ఈవీపై కూడా తయారు చేసే అవకాశం ఉంటుంది. కొత్త డస్టర్ డిజైన్ పరంగా చాలా మార్పులతో రానుంది. ముఖ్యంగా సరికొత్తగా ఎల్ఈడి లైట్లు, కొత్త గ్రిల్, అప్డేటెడ్ ఎయిర్ ఇంటేక్లతో డిజైన్ చేశారు. సైడ్ ప్రొఫైల్ మంచి ఆకర్షణీయంగా ఉంటుంది. వెనుక వైపున వై ఆకారపు లైట్ క్లస్టర్, స్పాయిలర్లతో వాలుగా ఉన్న బ్యాక్ విండోతో ఆకర్షణీయమైన లుక్తో కొత్త డస్టర్ రానుంది. రెనాల్ట్ డస్టర్ అవుట్లుక్ ఎంత అప్డేటెడ్ వస్తుందో ఇంటీరియర్ను కూడా అంతే అప్డేట్ చేశారు. డస్టర్ ఎస్యూవీ అప్హోల్స్టరీతో పాటు ఇతర మార్పులతో రీడిజైన్ చేసిన డాష్ బోర్డుతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ డస్టర్ 8 అంగుళాల కంటే తక్కువ పరిమాణంలో ఉండే పెద్ద touch screen infotainment system, digital driver display, wireless charger, sunroof, automatic climate control, wireless connectivity వంటి ఫీచర్స్ ఆకట్టుకుంటాయి. రెనాల్ట్ డస్టర్ను పెట్రోల్, హైబ్రిడ్ పవర్ ట్రైన్లతో అందించాలని భావిస్తున్నారు. కొత్త ఇంజన్లో రెనాల్ట్ 1.2 లీటర్ మైల్డ్ హైబ్రిడ్ యూనిట్ను జోడించే అవకాశం ఉంది. ఈ ఇంజన్ 130 HP శక్తిని ఉత్పత్తి చేయొచ్చు. అలాగే ఇంజిన్లు మాన్యువల్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వచ్చే అవకాశం ఉంది. అయితే రెనాల్ట్ డస్టర్ భారతదేశంలో వచ్చే ఏడాదిలో లాంచ్ అయ్యే అవకాశం.